Hi friends, welcome to JOSH Study Club. APPSC group 2 mains exam అనేది Postpone కావాలని ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా లోకేష్ గారికి ట్వీట్స్ చేయడం, అదేవిధంగా కొంతమంది నిరుద్యోగ సంఘ నాయకులైన వాళ్ళు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని లోకేష్ గారిని కలవడం, ఏపీపీఎస్సి మెంబర్స్ని కలవడం, ఇవి జరిగిన తర్వాత ఒక 2 డేస్ బ్యాక్ మనం అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఉన్నాం. ఏంటంటే APPSC group 2 mains exam అనేది Postpone అయిందని చెప్పేసి. అయితే దీనికి సంబంధించి ఏపీపీఎస్సి వెబ్సైట్ ద్వారా అఫీషియల్గా వెబ్ నోట్ అనేది ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, మరి ఈ వెబ్ నోట్లోనే రాబోయే మెయిన్స్ ఎగ్జామ్ ప్రకటించే అవకాశం ఉందా, డిలే అవకాశం ఉందా, తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో మెయిన్స్ ఎగ్జామ్ అనేది 2 నెలల 3 నెలల ఎప్పుడు ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఒకసారి ఈ వీడియోలో క్లియర్గా ఒక అంచనాకు వచ్చే ప్రయత్నం చేద్దాం. Okay, so as of now మీ అందరూ కోరుకున్నట్లే మనం కూడా చాలా ట్విస్ట్ చేసాం. ఓకే, ఎక్స్ ద్వారా ప్రతిరోజు కూడా Postpone కావాలని చెప్పేసి ట్వీట్ చేసాం. ఆ విషయం గురించి మనం మన కమ్యూనిటీ బాక్స్లో కూడా పోస్ట్ చేస్తూ వచ్చాం. ఓకే, అయితే అట్ ఫైనల్గా మనకి ఎగ్జామ్ అనేది Postpone అయింది. మరి దీనికి సంబంధించి అఫీషియల్గా వెబ్ నోట్ అనేది ఏపీపీఎస్సి మెంబర్స్లో మీటింగ్ జరిగిన తర్వాత సో ఆ రోజు ఈవినింగ్ కానీ లేకపోతే నెక్స్ట్ డే కానీ వెబ్ నోట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఓకే, ఖచ్చితంగా వితిన్ 1 వీక్ లోపునే వాళ్ళకి మీటింగ్ జరగచ్చు. మనకి వితిన్ వన్ వీక్ నుంచి 10 డేస్ లోపునే ఈ యొక్క వెబ్ నోట్ వచ్చే అవకాశం అయితే ఉంది. So first point. Second point ఏంటమ్మా అంటే వెబ్ నోట్లో Postpone గురించి మాత్రమే ప్రస్తావించి వెబ్ నోట్ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మరో కండిషన్ ఏంటంటే వెబ్ నోట్లోనే ఎగ్జామ్ డేట్ కూడాను మెన్షన్ చేస్తూ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ వెబ్ నోట్ ఇచ్చారు, ఎగ్జామ్ డేట్ అనేది మెన్షన్ చేయలేదంటే ఎట్లాంటి ఇబ్బంది పడొద్దు, టెన్షన్ పడొద్దు. విత్ ఇన్ 10 to 15 డేస్లో ఎగ్జామ్ డేట్ కూడా మెన్షన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఇది క్లారిటీ. నెక్స్ట్, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ప్రజెంట్ అయితే జూన్ 29 ఉన్నాం. జూలై 28 యాక్చువల్గా ఎగ్జామ్ జరగాల్సిందనమాట. మనకి కావాల్సిన టైం అనేది 2 మంత్స్ నుంచి 3 మంత్స్ టైం అడిగాము. అయితే 2 మంత్స్ 3 మంత్స్ రకరకాల అభిప్రాయం ఉంది కాబట్టి మెజారిటీగా ఖచ్చితంగా 2 మంత్స్ పైన 3 మంత్స్ దగ్గరలో కూడా వాళ్ళు అవకాశం ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. అంటే మనం జూలై 28 నుంచి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఎండింగ్ కానీ November first or second week కానీ మెయిన్స్ ఎగ్జామ్ ఉండే అవకాశం అయితే ఉంది. ఓకే, సో అంటే యాజ్ ఆఫ్ now ఇప్పటి నుంచి చూసుకున్నా సరే 3 నుంచి 4 నెలల సమయం ఉంది. అంటే దాదాపు 100 రోజులకు పైగా సమయం అయితే మీకు అందుబాటులో ఉంది.
ఓకే, సో ఈ 100 రోజులు అందుబాటు ఉన్నప్పుడు మీరు ఇప్పటి నుంచైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ని ప్రాపర్ వేలో ముందుకెళ్తేనే ఈసారి 905 ఉద్యోగాల్లో మీరు ఒకటి తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. చాలా మంది అభ్యర్థులు వాస్తవానికి ఇన్ఫర్మేషన్ వీడియోస్కి ఇచ్చే ఇంపార్టెన్స్ అనేది సబ్జెక్ట్ వీడియోస్కి ఇవ్వరు. అవి ఎప్పుడేస్తారంటే చివరి రోజుల్లో ఎగ్జామ్కి కేవలం ఒక 1 week, 10 days or 15 days time మాత్రమే మీరు ప్రిపరేషన్ సంబంధించిన అంటే ఏదైతే ఒక మార్క్ వస్తుందో ఆ వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ మ్యాక్సిమం మీకున్న టైం అంతను ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీద పెడుతున్నారు. సో ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీద కాకుండా మీరు ఏదైనా టెస్ట్ సిరీస్ వీడియో కానీ క్లాస్ వీడియో కానీ ఇట్లాంటి వాటిపైన ఎక్కువ టైం స్పెండ్ చేయండి. ఇవి మీకు మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్తాయి. అదేవిధంగా చూసినట్లయితే మరొకసారి మన యొక్క యూట్యూబ్ ఛానల్లోనే ఈ 100 రోజుల సమయాన్ని ఏ విధంగా, సో ఇప్పటికి మీరు కొంతమంది 20%, 30% మన సిలబస్ కంప్లీట్ చేస్తున్నారు, మరి కొంతమంది కేవలం 10% సిలబస్ మాత్రమే అవగాహన ఉన్న ఉన్నారు. సో అంటే ఒక నార్మల్ స్టూడెంట్ ఇప్పుడు స్టార్ట్ చేసినా సరే ఏ విధంగా క్రాక్ చేయాలని చెప్పేసి ఒక పూర్తి టైం టేబుల్తో మీకు 1-2 డేస్లో వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. సో ఆ వీడియో ఫాలో అవ్వండి. గతంలో ఫిలిం సంబంధించి కూడా మీకు టైం టేబుల్ ఇచ్చాను, దాన్ని చాలా మంది ఫాలో అయ్యారు. సో అలానే ఇప్పుడు కూడా మెయిన్ సంబంధించి కూడా క్లియర్గా మరొక టైం టేబుల్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఆ టైం టేబుల్ని మీరు ఎవ్రీడే ఫాలో అయితే ఖచ్చితంగా మీకు ఉద్యోగం అయితే వస్తుంది. రైట్. సో అదేవిధంగా గమనించినట్లయితే మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారానే current polity, current economy, current science and technology ఈ 3 టాపిక్స్ పైన మీకు డే బై డే ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మిగతా మనకి ఆల్టర్నేట్గా ఉన్న ఒక డేలో మనం ఏం చేద్దామంటే ఏదైనా సరే మోడల్ పేపర్ కానీ, పర్టికులర్గా ఇంపార్టెంట్ టాపిక్స్ పై కానీ, సో క్లాస్ కానీ, లేదంటే ఆ యొక్క టెస్ట్ సిరీస్ ఎక్స్ప్లెనేషన్ కానీ మనం కండక్ట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రతిరోజు 1 or 2 videos అనేది మన యూట్యూబ్ ఛానల్ ద్వారా సో రేపటి నుంచి మీకు అందుబాటులో ఉంటుంది. రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. సో మోరోవర్ గమనించండి, టైం అడిగారు, టైం వచ్చింది. ఈ టైంని కానీ మీరు ప్రాపర్గా ఉపయోగించుకోలేకపోతే సో మీకన్నా దురదృష్టవంతులు ఎవరు ఉండరు. అయితే అందరికి క్లారిటీ ఉంది, 90,000లో 90,000 పైకి మంది. సో వచ్చే జాబ్స్ 905, దాదాపు 92,000 మంది ఆగిపోతారు. కానీ ఆగిపోయిన వాళ్ళలో మీరు ఉండకూడదు, అది చూసుకోండి. ఓకే, మీకున్న సమయాన్ని ప్రాపర్గా ఉపయోగించుకుంటూ ఇక్కడి నుంచైనా సరే daily at least 8 to 10 hours అనేది గ్రూప్ 2 కోసం సమయాన్ని కేటాయించండి. అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి చాప్టర్ నుంచి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అప్డేట్స్ అనేవి స్పెషల్గా నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి.
సో కరెంట్ పైన కాన్సన్ట్రేట్ చేయండి, I mean updates pi concentrate చేయండి. అదేవిధంగా స్టాక్ పైన అంటే మనకి మీకు స్కోరింగ్ టాపిక్స్ ఏంటమ్మా అంటే AP history, Indian polity. So ఈ టాపిక్స్ని ప్రాపర్గా కంప్లీట్ చేసిన తర్వాతనే economy and science and technology పైన కాన్సన్ట్రేట్ చేయండి. ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో అన్ని టాపిక్స్ అప్డేట్స్ ఏమి ఉండవు. సో వాస్తవానికి ఆ సైన్స్ అండ్ టెక్నాలజీ 5 టాపిక్స్లో మీకు 3 టాపిక్స్ అనేవి ఎన్విరాన్మెంట్ టాపిక్స్, చాలా త్వరగా కంప్లీట్ చేయొచ్చు. ఆ టాపిక్స్ కంప్లీట్ చేస్తూ సెకండ్ టాపిక్ అయినా రెన్యూబుల్ నాన్ రెన్యూబుల్ టాపిక్స్ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ, సో అంటే ఏంటంటే మీరు ప్రిపరేషన్ పరంగా ఏదైతే మార్క్స్ గెయిన్ చేసే విధంగా మీ యొక్క ప్రాపర్ ప్లానింగ్తో ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. అంటే టఫ్ టాపిక్స్ని టైం స్పెండ్ చేయండి, కానీ ఈజీ టాపిక్స్ని త్వరగా కంప్లీట్ చేసి టఫ్ టాపిక్స్కి ఎక్కువ సమయాన్ని అయితే కేటాయిస్తే ఖచ్చితంగా మీరు ఈసారి మిమ్మల్ని మీరు గ్రూప్ 2 ఉద్యోగిగా మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవ్వండి. సో ఎట్లాంటి టైం వేస్ట్ చేయొద్దు. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్ కాంటాక్ట్ నా నెంబర్ 9704670893. Okay, 9704670893. Thank you so much.